నమస్తే, నేను మీ Naveen, N K S Carsz Hanmakonda. ఈరోజు మన ముందుకు వచ్చేసింది రెనాల్ట్ కార్ డస్టర్. డస్టర్ అంటే అందరికీ సుపరిచితమే, అత్యధికంగా రీసేల్ వాల్యూ ఉంటుంది, అందరు ఇష్టపడి కొనుక్కునే కార్ అండి. ఈ కార్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు డీజిల్ కార్ అండి. డీజిల్లో కూడా అత్యధికంగా మైలేజ్ ఇస్తుంది, ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది అండి. ఒకసారి దీని గురించి మీకు కంప్లీట్ బ్రీఫ్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కారు కూడా మీకు మొత్తం చూపెడతా. ముంగట సపోర్టింగ్ ఉన్నది గ్రిల్లు, మనకు ఎలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు అయినా కూడా ఈ గ్రిల్లు చాలా కాపాడుతుందండి. సో కారు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇది రైట్ సైడ్ కారు చూడండి, రైట్ సైడ్ చాలా బాగుంటుంది. టైర్లు కూడా కొత్త టైర్లు వేయించిండండి. టైర్లు కూడా చూడండి, సింగిల్ ఓనర్ అండి. ఇది షోరూమ్ టు షోరూమ్ మెయింటైన్ చేసిండు. చాలా బాగుంది కార్ ఇది. పైన రూఫ్ రూఫ్ రైల్స్ కూడా చూడండి, చాలా బాగుంది. డీజిల్ కార్ అండి ఇది. ఒకసారి మీకు లోపల కూడా చూపెడతా చూడండి. ఒరిజినల్ పెయింట్ అండి, సింగిల్ ఓనర్ బండి, ఒరిజినల్ పెయింట్ అండి. ఒకసారి బార్డర్స్ కూడా చూడండి. ఇక్కడ పవర్ విండోస్ ఇచ్చిండండి, పవర్ విండోస్ చూడండి. ఒకసారి లోపల డాష్ బోర్డ్ చూడండి, స్టీరింగు రీడింగ్ కూడా చూడండి. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. తొంభై ఎనిమిది వేలు తిరిగింది. తొందరగా సేల్ అయ్యే కార్ అండి ఇది. ఏసీ వర్కింగు, స్టీరియో ఉందండి. లెదర్ సీట్ ఫినిషింగ్ బాగుందండి. ఒక్క ఓనర్ వాడిండు. సీట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ చూడండి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు చూపెడతా చూడండి. చాలా కంఫర్ట్ ఉంటుంది. ఎంత లాంగ్ అయినా స్పేసెస్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మనకు కాళ్ళు లాగడం కానీ గుంజడం కానీ అట్లాంటిది ఏముండదండి. సీట్ కంఫర్ట్, బ్యాక్ సీట్ చాలా బాగుంటుందండి. డిక్కీ స్పేస్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. లగేజ్ స్పేసెస్ బాగుంటుందండి. ఒకసారి చూడండి. రూఫ్ చూడండి, చాలా బాగుందండి. ఇంతవరకు ఒరిజినల్ షోరూమ్ రూఫ్ అండి ఇది. ఇంతవరకు కలర్ ఎక్కడ కాలేదు రూఫ్కి అయితే, ఇక్కడ చిన్న డెంట్ కూడా లేదండి. డస్టర్ కార్ వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి. దీని బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. మోర్ లగేజ్ పడుతుందండి. డిక్కీ అయితే చాలా స్పేసెస్ ఉంటుందండి. Single owner, original white colour. Back side మీకు బంపర్ కూడా వేసాడండి, ప్రొడక్షన్ బంపర్ చాలా బాగుంటుంది. బంపర్ చిన్న చిన్న యాక్సిడెంట్లు అయినా మనకు బంపర్ కాపాడుతుందండి. ఒకసారి దీని లైట్ చూడండి, షోరూమ్ నుంచి వచ్చిన ఒరిజినల్ టైల్ ల్యాంప్ అండి. లెఫ్ట్ సైడ్ కార్ చూడండి, చాలా బాగుంది. గ్రిల్ కానీ క్రోమ్ కానీ, క్రోమ్ కూడా వేయించండి అండి, చాలా బాగుంది క్రోమ్ వచ్చేసి. టైర్లు కూడా సీల్ టైర్లు అండి.
Glass garnish, handle covers, chrome చాలా బాగుందండి. లెఫ్ట్ సైడ్ రై రైట్ డోర్ చూడండి, ఒరిజినల్ కలర్, ఒరిజినల్ ఫినిష్ అండి. లెఫ్ట్ సైడ్ నుంచి డాష్ బోర్డ్ చూడండి, చాలా బాగుంది. మనకు ముంగట కాళ్ళు మంచిగా ఫ్రీగా పెట్టుకొని లాంగ్ డ్రైవ్కి ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి three sixty degrees mini S U V car అండి. ఎక్సలెంట్ రీసేల్ వాల్యూ ఉంటుందండి. తక్కువ ధరలో ఉందండి. బంపర్ గ్రిల్, షో ఫైనల్ ఎక్సలెంట్ ఉందండి. డస్టర్ రెండు వేల పద్నాలుగు మోడల్ డీజిల్ కార్ అండి. అత్యధికంగా రీసేల్ కార్ అండి ఇది. మనకు రెండు వేల పద్నాలుగు మోడల్ వచ్చేసి తొందరగా అమ్ముడు పోయే కార్ అండి. డీజిల్ కార్ అండి, ఎస్యూవి కార్ అండి. లోపల స్పేస్ బాగుంటుంది, కూర్చోడానికి కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కి దిగడానికి కంఫర్ట్గా ఉంటుంది. తొందరగా అమ్ముడు పోయే కార్ అండి. రెండు వేల పద్నాలుగు. దీని ఓనర్ వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తాండి. చీప్ రేట్ అండి. తొందరగా అమ్ముడు పోయే కార్ అండి. దీనికి ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉందండి. మీకు కావాలంటే తెలంగాణ కార్స్లో, మీ తెలంగాణ స్టేట్లో ఎక్కడున్నా కూడా మీకు లోన్ సౌకర్యం కూడా ఉందండి. లోన్ కూడా ఇప్పిస్తామండి. తొందరగా విజిట్ చేయండి. ఆ, మీరు కావాలంటే మెకానిక్ కూడా చెక్ చేసుకోండి. మెకానిక్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సింగిల్ ఓనర్ కార్ అండి. షోరూమ్ ట్రాక్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఓ single owner, showroom to showroom maintain చేసిన కార్ అండి. చాలా బాగుంది. ఇంజన్ బాగుంది, కార్ బాగుంది, ఒరిజినల్ పెయింట్ అండి. త్వరగా వచ్చి విజిట్ చేయండి. ఇది మనకు ఎన్కేఎస్ కార్స్లో ఉందండి. ఎన్కేఎస్ కార్ వచ్చేసి వ- హన్మకొండ వరంగల్లో జూ పార్క్ ఆపోజిట్ Hunter Roadలో ఉందండి. వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చేసి మూడు కిలోమీటర్లు, హన్మకొండ బస్ స్టాండ్ వచ్చేసి రెండు కిలోమీటర్లు మెయిన్ సెంటర్లో ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ కూడా NKS Carsz ఛానల్ స్టార్ట్ చేసినామండి కొత్తగా. దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు ముందుకు తీసుకొస్తాం. ఓకే రైట్, శుభదినం.